Chennur municipality పరిధిలో మార్నింగ్ వాక్ కార్యక్రమాన్ని నిర్వహించిన మంత్రి వివేక్ వెంకటస్వామి. మంచిర్యాల జిల్లా చెన్నూరు మున్సిపాలిటీ పరిధిలోని పలు వార్డుల్లో మార్నింగ్ వాక్ నిర్వహించిన కార్మిక మైనింగ్ శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి 1, 2వ వార్డులలో నెలకొన్న సమస్యలను ప్రజలను నేరుగా అడిగి తెలుసుకున్నారు మంత్రి వివేక్. వార్డుల్లో బోర్లు, పారిశుద్ధ సమస్యను వివరించిన వార్డు ప్రజలు వెంటనే పారిశుద్ధ్య చర్యలు చేపట్టాలని మున్సిపల్ అధికారులను ఆదేశించారు. త్వరలోనే వార్డులలో నూతన సీసీ రోడ్లు, బోర్లు వేసి నీటి ఎద్దడి లేకుండా చూస్తామని హామీ ఇచ్చారు మంత్రి వివేక్ వెంకటస్వామి.
ఇదేం రోడ్ ఏంటి?
ఇప్పుడు అదే ఏదన్నా తినడానికి ఇవ్వను, ఉద్దర గొమ్మను అసలు అయితే ఇయ్యరు. అదే కళ్ళు పోయిమాను 2000 3000 అట్లా పోతారు. మేమేం తినుడు? మేము కైకిలు చేసుకునేటోళ్ళం. వాడ వాడకు వాడ వాడకు తెల్లారంగా పోయి అక్కడనే ఉంటారు.
రెగ్యులేట్ బోర్వెల్ వేపిస్తాం. ఇగో అమ్మా, ఒక్క విషయం, మీరు కూడా మహిళలు, మీరు మీ మొగలను ఎట్లా కంట్రోల్ చేయాలో కూడా మీరు అది మేము కంట్రోల్ చేస్తాం.
అదే ఏం కంట్రోల్ చేస్తాను? వినకనే మేము చేసుకుంటాను, మేము వినకనే మేము చేసుకుంటాను. విన్నాక మాకు ఇంత గోస ఎందుకు?
వద్దే అని చెప్తే మళ్ళీ సతీష్, నేను ఎక్సర్సైజ్ చేయాలి కదయా, నువ్వు మంచిగా హెల్తీగా ఉంటావు, నేను హెల్తీగా ఉంటాను. ఫస్ట్ ఆయన పని ఆయన ఒక్క నిమిషం ఉండు గోపాల్ గారు, ఒక్కొక్కటి చేద్దాము, అన్నీ ఒకటేసారి కాదు.
బతుకమ్మ వాగు నుండి వచ్చే నీళ్ళు బాగుంటాయి.
First 1 minute, you see that leakage is done. అదైతే నార్మల్గా కావాలి కదా, ఆ లీకేజ్ అయిన తర్వాత నెక్స్ట్ ఏంది చెప్పండి, ఇప్పుడు చెప్పండి. ఆ లీకేజ్ అదే
డ్రైన్లు కరెక్ట్ లేవు, డ్రైనేజీ కరెక్ట్ లేదు.
లేవు సార్, ఆ లీకేజీలు రావు సార్. అవి వాటర్ లెంత్ రావు వాటర్. అవి బాగా లోతులు ఉన్నాయి పైప్ లైన్, అది రావు.
వర్షం వచ్చిందంటే మరీ ఘోరంగా ఉంటుంది.
ఏం చేద్దాం మీరు?
డ్రైనేజ్ అయితే ట్యాబ్లు వస్తే సరిపోతుంది. ఇక్కడ శివాలయం కలిసి ట్యాప్ కనెక్షన్ కలుపుకుంటే అయిపోతుంది.
తీసుడు లేదు, అవి అంత
శివాలయం కాడ ఒక బోర్ వేస్తున్నాయా?
బోర్ అవసరం లేదు సార్. దానికి డైరెక్ట్ దాంట్లోకి
తీయడం సోది ఇస్తలేరు సార్. ఇప్పుడు మీరు వస్తారనే ఇప్పుడు ఒక నలుగురిని పెట్టి తీయించారు డ్రైను.
శివాలయం నుంచి కనెక్షన్.
పోవాలి చీపురు పట్టి మేము పట్టించుకునేటోళ్ళు ఎవ్వరు లేరు. మేము చెప్తేనా
చెప్పు తల్లి, చెప్పు కానీ
నీళ్ళ సౌకర్యం లేదు, మాకు బోరు లేదు.
ఇగో అమ్మా, ఇప్పుడు పెద్ద బోర్వెల్ వచ్చే పరిస్థితి లేదు ఇప్పుడు.
చెప్పు తల్లి, మెల్ల చెప్పు కదా.
వాళ్ళకి అదే చెప్పిన, ఎండాకాలంలో రోడ్డు చక్కగా
సీనన్న సీనన్న.
బోర్వెల్ వస్తుంది మీకు. ఏప్రిల్లా మేలా రోడ్ మంచిగా అయినప్పుడు క్యాంప్ ఆఫీస్ రాండి, మీకు బోర్వెల్ వేయించారు.
రైట్ తల్లి, సార్ మాట ఇచ్చింది కాబట్టి ఓకే.
సరేనా? ఓకే.
ఈ నాళీలు అయితే తీయించమని మొత్తానికి మేమే ఊడ్చుకోవాలి, కడుక్కోవాలి నీళ్ళతో.
ఏం చేయాలి దీనికి? మున్సిపల్ వాళ్ళకి చెప్పాలి. మరి ఏం చేసినా లోకల్లో ఉంటాయి.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.